దేవుడు మన జీవితంలో మనకు చాలా ఇస్తాడు. చదువు, తెలివితేటలు, అందం, ఆరోగ్యం, ఆస్తిపాస్తులు, కార్లు, బంగ్లాలు, గొప్ప ఉద్యోగం, వ్యాపారం, ఉన్నత స్థితి, గొప్ప పేరు ప్రఖ్యాతులు, ఇవన్నీ మన జీవితంలో ఇస్తాడు. కానీ మన ఆనందం, మన సంతోషము వీటి మీద ఆధారపడకూడదు. మన నిరీక్షణ వీటి మీద ఆధారపడకూడదు. ఆశీర్వాదం అని ఇదే అని అనుకోకూడదు. ఎప్పుడైతే అలా అనుకుంటామో జీవితంలో ఏదో ఒక రోజు మనం కుప్పకూలిపోతాము. ఇవన్నీ కూడా ఏదో ఒక రోజు, ఏదో ఒక క్షణం మన నుంచి వెళ్ళిపోతాయి, లేదా మనమైన వాటి నుంచి వెళ్ళిపోతాం. ఇది ఖాయం. ఈరోజు చాలా మందికి ఇవన్నీ ఉన్నాయి. చదువు ఉంది, జ్ఞానం ఉంది, ఆరోగ్యం ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, పేరు ప్రతిష్టలు ఉన్నాయి. కానీ నెమ్మది లేదు, సమాధానం లేదు, ధైర్యం లేదు, నిరీక్షణ లేదు. కొంతమంది సరే భక్తి ఉంటుంది, ఆత్మీయత ఉంటుంది, అనుభవం ఉంటుంది, క్రైస్తవంలో చాలా సీనియారిటీ ఉంటుంది, క్రీస్తుతో చాలా సహవాసం ఉంటుంది, గొప్ప ప్రార్థన పరులు అయి ఉంటారు, ఆత్మీయ జీవితంలో ఎన్నో అనుభవాలు చూసి ఉంటారు, ఎన్నో దైవజనుల వర్తమానాలు నిరంతరం వింటూ ఉంటారు. కానీ మన జీవితంలో సమా సరైన సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, ధైర్యం ఉండదు, నిరీక్షణ ఉండదు. కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? ఆశీర్వాదము, ఆనందము అంటే ఏంటో వాళ్ళకి తెలియకపోవటం. మళ్ళీ చెప్తున్నాను, నిజమైన ఆనందము, నిజమైన ఆశీర్వాదము అంటే ఏంటో తెలియకపోవటం వల్లనే ఇన్ని ప్రార్థనలు చేసినా, ఇంత వాక్యం చదువుకున్నా, ఇన్ని దైవ వర్తమానాలు విన్నా, మన జీవితంలో ఇంత విశ్వాసం కలిగి ఉన్నా కష్టాలు రాకుండా మానుతున్నాయా? ఆపదలు, సమస్యలు రాకుండా మానుతున్నాయా? ఒత్తిడి లేని జీవితము, ఒత్తిడి లేని క్షణము మనకుంటుందా? ఉదయం లేస్తే మన జీవితం ఒత్తిడితోనే ప్రారంభమవుతుంది. ఉదయం లేస్తే మన జీవితం సమస్యలతోనే, సుడిగుండాలతోనే మన జీవితము నడుస్తూ ఉంది. ఈ సమస్యల్లో, ఈ సుడిగుండాల్లో, ఈ ఒత్తిడిలో ఎలా మన విశ్వాస జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలి? ఏ నిరీక్షణ మనల్ని ముందుకు నడిపిస్తుంది?
మరి దేనిని బట్టి మనం సంతోషంగా జీవించాలి? సంతోషం అంటే ఏమిటి? ఆనందం అంటే ఏమిటి? ఆశీర్వాదం అంటే ఏమిటి? ఒకే ఒకటి, ఒకే ఒకటి, యుగ యుగాలు ఆ దేవాతి దేవునితో నిత్యము ఆయనతో జీవించబోతున్నాం. ఆ మహాభాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇదే అసలు సిసలైన ఆశీర్వాదము, ఇదే అసలు సిసలైన ఆనందము. దీనిని బట్టే నువ్వు నేను ఆనందంగా ఉండాలి తప్ప మరి దేనిని బట్టి కూడా మన ఆనందము ఆనుకోవడానికి వీల్లేదు. ఈ సత్యం అర్థమైనప్పుడే, ఈ నిరీక్షణ మనం ఉన్నప్పుడే ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని శోధనలున్నా, ఎన్ని అవమానాలున్నా, ఎంత పతనమైనా, ఎన్ని పోగొట్టుకున్నా మనం ఆ పరిస్థితుల్లో కూడా ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతాము.
ప్రస్తుతమున కొంచెం కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి కలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగియుండుడి.
నీ నిజాయితీని ఎవరు గుర్తించరు, నీ ఆత్మీయతను ఎవరు అర్థం చేసుకోరు, నీ మంచితనాన్ని చేతగానితనం అనుకుంటారు, నీ తగ్గింపును చులకన చేస్తారు. నీ దైవ జ్ఞానం లోక జ్ఞానం ముందు ఓడిపోతుంది. నీ అమూల్యమైన విశ్వాసమును చూసి మూర్ఖత్వం అంటారు. నువ్వు పడిన కష్టానికి ఫలితం దక్కదు. నీ ప్రేమ అపార్థమైపోతుంది. నువ్వు ఏకాకివైపోతావు. నీ ఓటమిని చూసి, నీ పతనాన్ని చూసి వెక్కిరిస్తారు. అయినా అయినా పోరాడు, పోరాడు నీ గెలుపు కోసం, నిన్ను గెలిపించడం కోసం. నీకు ఈ పరుగు పందాన్ని ఇచ్చిన ఆ పరమ తండ్రి నిన్ను స్వాగతించి నీకు శ్రేష్టమైన బహుమానాన్ని ఇచ్చి నిన్ను ఘనంగా సత్కరించడానికి తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడు. పోరాడు, నీ గెలుపు కోసం పోరాడు, తండ్రి ఇచ్చే బహుమానం కోసం పోరాడు. గెలుపు నీదే. నేను ఎటువంటి ట్రాఫిక్ రూల్స్ పాటించను, నా ఇష్టం వచ్చినట్టుగా నాకు నచ్చినట్టుగా రోడ్డు మీద డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాను అన్న వ్యక్తి వలన తనకు, తన చుట్టూ ఉన్న వారికి, సమాజానికి ఎంత నష్టమో, ఎంత ప్రమాదమో, నా జీవితం నా ఇష్టం, నాకు నచ్చినట్టుగా జీవిస్తాను అన్న వ్యక్తి వల్ల కూడా తనకి, తన కుటుంబానికి, సమాజానికి అంతే నష్టం, అంతే ప్రమాదం. ఇప్పటికే నా జీవితం నా ఇష్టమని నీ జీవితాన్ని ప్రమాదకరంగా మార్చుకున్నావు, నీ చుట్టూ ఉన్న వారికి ప్రమాదకరంగా మారావు. కనీసం ఈరోజు నుంచి అయినా నా జీవితం నా ఇష్టం ఉన్న తత్వాన్ని పక్కన పెట్టి నీకు జీవితాన్ని ఇచ్చిన యేసయ్య ఇష్టం చేయటానికి నిన్ను నువ్వు అప్పగించుకో. నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. God bless you. నా స్నేహితులారా, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క విశ్వాసికి, ప్రతి ఒక్క ఆత్మీయుడికి, దేవుణ్ణి అంగీకరించిన, దేవుణ్ణి వెంబడిస్తున్న ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుంది. ఏంటి ఆశ? నేను కూడా ఆత్మీయంగా ఎదగాలి, ఆత్మీయంగా ఫలించాలి, అనేక మందికి మాదిరికరంగా జీవించాలి, ఆత్మీయ మెట్లు ఎప్పుడు ఎక్కుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి అనే ఆశ చాలామందికి ఉంటుంది. మంచిది, సంతోషం, అది ఉండాలి కూడా. కానీ ఆ ఆశ, నేను ఆత్మీయంగా ఎదగాలి, ఆత్మీయంగా ఫలించాలి, ఆత్మీయంగా ఇతరులకు మాదిరికరంగా ఉండాలి అనే ఆశ ఎందుకో చాలామంది జీవితాల్లో నిరాశగానే మిగిలిపోతుంది, నెరవేరటం లేదు. ఎంత ప్రయత్నించినా, ఎన్ని రోజులుగా ప్రయత్నాలు చేసినా, ఎంతగా ప్రయత్నాలు చేసినా, ఎంతగా ప్రయాసపడుతున్నా ఆ ఆ ప్రయత్నాలు విఫలమవుతూనే ఉన్నాయి.
అది నిరాశగానే కలగానే మిగిలిపోతుంది. దానికి కారణం ఏంటి? దానికి కారణం ఏంటి? ఆత్మీయంగా ఫలించడానికి, ఆత్మీయంగా ఎదగడానికి, దేవునికి దగ్గరగా జీవించడానికి, దేవుని సంతోషపెట్టడానికి ఆశ అయితే ఉంది, కానీ ఆ ఆశ అయితే మనకు నెరవేరటం లేదు. కారణం ఏంటి? ఈ ఆశ మంచిదే, కానీ ఆ ఆశను నెరవేర్చకుండా చేసే ఒకడున్నాడు. వాని పేరే సాతాను. ఇది ఎక్కడ మొదలైందంటే, ఈ ఆశను నిరాశలు చేయటం, ఈ ఆశను ఫలించకుండా చేయటం, తద్వారా మనల్ని దేవునికి దూరం చేయటం లేదా మనము దేవుని దూరం కావటం ఎక్కడ మొదలైందంటే ఇది ఏదెను తోటలోనే మొదలైంది. దేవుడు ఆదాము అవ్వకు ఒక నియమం పెట్టాడు, ఆ పండు తినొద్దని చెప్పి ఒక రూల్ పెట్టాడు. ఎప్పుడైతే ఆ నియమము వాళ్ళు విని ఆ నియమాన్ని వాళ్ళు అనుసరిస్తూ జీవిస్తున్నంతకాలం వాళ్ళ జీవితం చాలా ఆనందంగా ప్రశాంతంగా వర్ధిల్లింది. ఎప్పుడైతే వాళ్ళ జీవితంలోకి వాళ్ళ జీవితంలోకి సాతాను వచ్చాడో లేదా సాతానుకు వాళ్ళ జీవితంలో అవకాశం ఇచ్చారో ఇక వాళ్ళ జీవితం పతనమైపోయింది. దేవునికి దగ్గరగా ఉండాల్సిన వాళ్ళు ఇక దేవుణ్ణి అందుకోలేనంతగా, దేవుణ్ణి చేరుకోలేనంతగా దూరం అయిపోయారు. నేను పాయింట్లోకి వస్తున్నాను. అలా సాతాను వాళ్ళ జీవితంలోకి ప్రవేశించడం వలన వారిలో కొన్ని దుష్ట లక్షణాలు, చెడు లక్షణాలు ప్రవేశించాయి. ఆ చెడు లక్షణాల గురించే ఈరోజు నేను మాట్లాడదలుచుకున్నాను. ఏ వ్యక్తిలోకైతే సాతాను జొరబడతాడో, ఏ వ్యక్తి అయితే తన జీవితంలోకి సాతానును ఆహ్వానిస్తాడో, ఆ ఆహ్వానం ద్వారా సాతాను వాళ్ళని జీవితాన్ని వశపరుచుకుంటాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి సాతాను చేతులకు వెళ్ళిపోయాడో వారిలో కొన్ని లక్షణాలు కనపడతాయి. ఏంటి ఆ లక్షణాలు అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. మొట్టమొదటిగా దేవుని నియమము, దేవుని రూలు, దేవుని ఆజ్ఞ వాళ్ళు తప్పిపోయారు. ఎప్పుడైతే దేవుడు వాళ్ళ దగ్గరికి వచ్చి ఆ తప్పును ప్రశ్నించాడో, ఎందుకు తప్పు చేశారని దేవుడు ప్రశ్నించాడో, వాళ్ళు తప్పును ఒప్పుకోలేదు. మేము తప్పు చేశామనే పశ్చాత్తాపము వారిలో కలగలేదు. ఇదే స్నేహితులారా, సాతాను నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో చేసే ఒక భయంకరమైన కుట్ర పన్నాగం. ఏంటది? తప్పును ఒప్పుకోకుండా చేయటం. నేను తప్పు చేశానన్న సంగతి మనకు తెలియకుండా చేయటం.
ఈరోజు నువ్వు నీ నోట్లో నుంచి ఈ మాట వస్తుందంటే, నేనేం తప్పు చేశాను, నేనేం తప్పు చేశాను, ఇందులో నా తప్పేముంది, ఇది కూడా తప్పేనా, ఈ మాత్రం దానికే అంత శిక్షణ, ఈ మాత్రం దానికే, ఈ చిన్న తప్పుకే అంత శిక్షణ అని నువ్వు ఎదురు మాట్లాడుతున్నావంటే, ప్రశ్నిస్తున్నావంటే నువ్వు సాతాను వశమైపోయావు, నువ్వు సాతాను చిక్కావు, సాతాను నిన్ను బంధకంలో చిక్కుకునేలా చేసుకున్నాడు, బంధించి వేశాడని అర్థం. తప్పు ఒప్పుకోకుండా చేయటం. ఈరోజు మన జీవితము, మన ఆత్మీయ జీవితము ఇంతగా పతనం కావటానికి, సమస్యలు కొని తెచ్చుకోవడానికి, ఈ సమస్యల వలన మన జీవితము అధోగతికి పాలు కావటానికి, ఈరోజు మనం మనశ్శాంతి లేకుండా, నెమ్మది లేకుండా క్షోభలకు గురవటానికి, అవమానాల పాలు కావటానికి, నిందల పాలు కావటానికి, దెబ్బ మీద దెబ్బ, సమస్యమైన సమస్య మనల్ని అతలాకు అతలాకు కుతలం చేయటానికి కారణము, ఒక ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే, దీని అంతటి కారణం ఏంటి, అసలు తప్పు ఎక్కడ జరిగింది అన్న స్పృహ మనకు లేకపోవటం. అన్ని విషయాలు నేను పతనమైపోతున్నాను, అన్ని విషయాలు నేను ఫెయిల్ అయిపోతున్నాను, అన్ని రకాలుగా నేను పతనమైపోతున్నాను, దిగజారిపోతున్నాను, అందరి దృష్టిలో ఒక దోషిగా నిలబడుతున్నాను. ఇదే నీ జీవితం ఈరోజు అయితే, ఈరోజు నువ్వు ఆలోచించాలి, తెలుసుకోవాలి, నేనేం తప్పు చేశాను, ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ పొరపాటు జరిగింది అని నువ్వు తెలుసుకోలేకుగా తెలుసుకోలేకుండా ఉన్నావంటే నీ జీవితం ఇంకా పతనమైపోతుంది. ఈరోజు ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను, ఆలోచించు, ఎక్కడ తప్పు చేశావు, ఏ విషయంలో తప్పు చేశావు, ఏ మాట ద్వారా తప్పు చేశావు, ఏ పని ద్వారా తప్పు చేశావు, ఆలోచించి పశ్చాత్తాపడు. నీలో పశ్చాత్తాపం లేదంటే, నేనేం తప్పు చేయలేదు అని చెప్పేసి జరిగిన పరిణామాలకు, జరిగిన నష్టాలకు ఇంకొకరి మీద ఆ పొరపాటు నెట్టేస్తున్నామంటే, లేదా పరిస్థితుల మీద ఆ ఆ తప్పును, ఆ పరిస్థితులు నెట్టేస్తున్నామంటే నువ్వు ఎప్పటికీ బాగుపడలేవు. నువ్వైనా నేనైనా సరే. దయచేసి నా ప్రియ స్నేహితులారా, ఈరోజు ఈ ఆత్మీయ సత్యాన్ని గ్రహించి ఈ విషయంలో మనము సరిచేసుకోవడం ఎంతైనా మనకు క్షేమకరం. తప్పు ఒప్పుకోలేని మనస్తత్వం నీకుందంటే, తప్పు ఒప్పుకోలేని మనస్తత్వం తత్వం నీదైనట్లయితే నువ్వు సాతాను బిడ్డవని, సాతానుకు లోబడ్డావని గ్రహించు. నువ్వెప్పుడైతే వాని హస్తాల్లో నుంచి, వాని ప్రభావం నుంచి బయటకు వస్తావో, నువ్వు మాట్లాడే ప్రతి మాటలో తప్పు ఉంటుంది, నువ్వు చేసే ప్రతి పనిలో ఎంత కొంత తప్పు ఉంటుంది, నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచన ఎంత కొంత తప్పు ఉంటుంది అని నువ్వు సత్యాన్ని గ్రహిస్తే, సమస్యలు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు ఆలోచిస్తావు, ఇందులో నా తప్పు ఏంటి అని చెప్పి. అప్పుడు నీ తప్పు నువ్వు తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుని క్షమాపణ అడుగుతావు, ఆ తప్పులో నుంచి బయటకు వస్తావు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, అవి ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుకుంటాడు. ఈరోజు దేవుని కనికరము నీకు నాకు రాలేదు రాలేదు అంటే రాదు అంటే దానికి కారణం ఏంటంటే మన తప్పులు మనం ఒప్పుకోలేని స్థితిలో, గ్రహించలేని స్థితిలో ఉన్నాము. మన లోపాలు మనము గ్రహించలేని స్థితిలో ఉన్నాము. నేను చాలా జ్ఞానవంతుణ్ణి, చాలా అనుభవం ఉన్నవాడిని, చాలా జీవితం చూశాను, ఒకరేంటి నాకు చెప్పేది, నాకు చాలా తెలుసు. ఇదే సాతాను మనల్ని వలలో వేసే ఆయుధం. దయచేసి ఈ పన్నాగంలో నుంచి, సాతాను మన పట్ల చేసిన పన్నాగంలో నుంచి మనం బయటపడి, నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, నా మూర్ఖత్వంతో, అజ్ఞానంతో, తొందరపాటుతత్వంతో, అనుభవ రాహిత్యంతో, నా దూకుడుతో, నా దురుసుతనంతో నేను తప్పు చేశాను, నా తొందరపాటు నిర్ణయాలతో నేను తప్పు చేశాను అని నువ్వు తప్పు తెలుసుకుని ఈరోజు పశ్చాత్తాపడితే దేవుడు నిన్ను కనికరించి నీ పరిస్థితులన్నిటిని మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు కూడా సిద్ధపడు. God bless you.